హల్లెలూయా. కేవలం నోవహు కుటుంబం మాత్రమే రక్షింపబడింది, కానీ ఇక జల ప్రళయంలో మానవ జాతి అంతా కూడా జల సమాధి అయిపోయింది. కాబట్టి నోవహు మాత్రమే రక్షణ పొందుకోవడానికి, నోవహు మాత్రమే సురక్షితంగా ఉండడానికి, నోవహు మాత్రమే క్షేమముగా ఉండడానికి కారణం ఏమిటంటే నోవహు దేవుని చిత్తాన్ని చేయగలిగాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పౌలు కూడా దేవుని చిత్తాన్ని చేశాడు కాబట్టి 14 పత్రికలు రాయగలిగాడు. పౌలు కూడా దేవుని చిత్తాన్ని చేశాడు కాబట్టి అనేక సంఘాలు కట్టగలిగాడు. పౌలు కూడా దేవుని చిత్తాన్ని చేశాడు కాబట్టి నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను అని చెప్పగలిగాడు. కాబట్టి అదే రీతిగా ఇక్కడ నోవహు కూడా ఓడను కట్టి దేవుని చిత్తాన్ని నోవహు కూడా చేయగలిగాడు. అందుకే జల ప్రళయం నుండి తన కుటుంబాన్ని నోవాహు రక్షించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే చూడండి, మొదటి